ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఈ భగవద్గీత కూడా ఎటువంటిది అంటే కృష్ణుడు మనకు గత వారంలోనే చెప్పాడు స్పష్టంగా. ఎవరైతే మనం అనుకుంటాం, ఎవరైతే మంచి చక్కటి వాగ్ధాటితో చెప్తుంటారో, చక్కగా రకరకాల శ్లోకాలు అన్ని అనేక శాస్త్రాన్ని చెప్తుంటారో వారి నుంచి భగవద్గీత వినాలనుకుంటాం. అది శుద్ధ పొరపాటు. ఎందుకంటే ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన అని చెప్పి భగవంతుడు మనకు గత వారంలో ఆ చర్చ వచ్చింది. ఇదంతే నా తపస్కాయ, ఎవరైతే తపస్సు చేయడో, ఎవడైతే నా భక్తుడు కాడో, ఎవడైతే నాకు సేవ చేయడో, ఎవడైతే నా పట్ల అసూయ కలిగి ఉంటాడో వాడికి భగవద్గీత చెప్పవలసిన అవసరమే లేదు. ఎందుకు అంటే వాడికి భగవద్గీత అర్థం కాదు. కాబట్టి కృష్ణ భక్తుడు కానటువంటి వ్యక్తి ఎంత పాండిత్యంతో అయినా, ఎంత గంభీరంగా అయినా భగవద్గీత చెప్పినా కూడా అది శ్రోతకి లాభం లేదు, తర్వాత ఆ వక్తకు కూడా లాభం లేదు అని ఎవరన్నారు? సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడే అన్నాడు. కృష్ణ భక్తుడు కాదు, కృష్ణ సేవకుడు చేయడు. అటువంటి వాళ్ళు భగవద్గీత ఎలా చెప్పగలుగుతారు? వాళ్ళకి ఏ విధంగా అర్థమవుతుంది? వాళ్ళు కొన్ని పదాలు వచ్చిండొచ్చు, పద్యాలు, పండితులు కాబట్టి పద్యాలు వచ్చిండొచ్చు, శ్లోకాలు వచ్చిండొచ్చు, వాగ్ధాటిగా చెప్తుండొచ్చు, కానీ ఫలితం మాత్రం లభించదు. వాళ్ళు అనేకమైన జన్మలు పొంది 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 అట్లా పలికి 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 బహూనాం జన్మనాం అంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. వాళ్ళు అనేక అనేక జన్మలు ఆ విధంగా పలికి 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 అంత అటువంటి కష్టం ఎందుకు? హాయిగా శుద్ధ భక్తుడిని ముఖతః చక్కగా వినొచ్చు కదా భగవద్గీత, యథాతథం సరళ భాషా గ్రంథంలో వినొచ్చు కదా, ఎంత చక్కగా వినొచ్చు. చక్కగా విని ఆ విని విని పాటించడం ద్వారా వచ్చే లాభం ఏంటి? నేరుగా నీ విజయాన్ని పొందుతున్నావు. పది కార్యాలు పట్టుకుంటే పది అంటే నూటికి నూరు పాళ్ళు శాతం ఉత్తీర్ణత నీకు కలుగుతోంది. ఇంతకంటే నీకు కావాలి, నీకు కావాల్సింది ఏముంది అని మనకు గత వారంలో ఈ విషయం తెలిసింది. పరమ రహస్యాన్ని భగవంతుడు చెప్పాడు. ఈ పరమ రహస్యం సామాన్యులకు అర్థమయ్యే అవకాశమే లేదు, భక్తులు కాని వారికి అర్థం లేదు, అర్థం కాదు, తపస్సు చేయని వారికి అర్థం కాదు, భగవత్ సేవ కృష్ణ సేవ చేయని వాళ్ళకి అర్థం కాదు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.